ఎప్పుడు చేసేలా కాకుండా చాలా డిఫరెంట్గా కొత్తగా పప్పును చేయాలి అనుకుంటే మైసూరు పప్పుతో ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మైసూర్ పప్పుతో పాలకూర టమాటా పప్పును ఎలా చేసుకోవాలి, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటనేది చూసేయండి. అంతకన్నా ముందు hi everyone, welcome back to my channel Telugu home foods and welcome back to one more video. ఈ పప్పుని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ ప్రెషర్ కుక్కర్ని తీసుకొని అందులోకి మైసూర్ పప్పును వేసుకోవాలి. ఇది ఒక 1.5 గ్లాస్ వరకు వేసుకొని వాటర్ని వేసి నీట్గా ఒక 2-3 టైమ్స్ వరకు వాష్ చేసుకోవాలి. ఇలా పప్పును కడిగిన తర్వాత ఇందులోకి ఈ పప్పు మునిగే వరకు వాటర్ని వేసుకొని ఇందులోకి పాలకూరను వేసుకోవాలి. ఇక్కడ నేను మీడియం సైజ్ కట్టలు ఒక రెండింటిని తీసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న ఈ పాలకూరను కూడా నీట్గా ఒక 2 టైమ్స్ వాష్ చేసుకొని ఈ పాలకూరని పక్కన పెట్టుకోవాలి. ఈ పాలకూరతో పాటు పప్పులోకి తాలింపు కోసం ఆనియన్స్ని కట్ చేసుకోవాలి. మీడియం సైజ్ ఆనియన్ ఒకదాన్ని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలానే పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇక్కడ నేను నల్ల పచ్చిమిర్చిని యూస్ చేస్తున్నానండి. మీరు మీ ఘాటును బట్టి పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. తర్వాత టమాటాలు కూడా ఒక రెండింటిని ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న పప్పులోకి ఈ పాలకూరను కూడా నీట్గా కడిగి వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చిని అలానే టమాటా ముక్కల్ని కూడా వేసి చిటికెడు పసుపు అలానే కొంచెం ఆయిల్ని వేసుకొని కుక్కర్కి మూతను పెట్టేసి దీన్ని ఒక 3 to 4 whistles వరకు ఉడికించుకోవాలి. మనకి ఇది మైసూర్ పప్పు కాబట్టి త్వరగానే ఉడికిపోతుంది. ఒక 4 విజిల్స్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఒక 4 విజిల్స్ తర్వాత మూతను తీసి ఈ పప్పు మొత్తాన్ని మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఇది ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి సాల్ట్ వేసుకోవాలి. టేస్ట్కి సరిపోను సాల్ట్ వేసుకొని ఒక పావు టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకొని చింతపండు రసాన్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని దీన్ని నిదానంగా ఉడికించుకోవాలి. ఈలోపు పోపు కోసం స్టవ్ మీద కళాయిని పెట్టి ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఇందులోకి తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా తాలింపు కొంచెం వేగిన తర్వాత ఇందులోకి పచ్చిమిర్చిని అలానే ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవంతా బాగా మగ్గిన తర్వాత ఇందులోకి చిటికెడు ఇంగువను కూడా వేసుకొని మనం ఉడికించుకున్న పప్పును వేసి మొత్తాన్ని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా రైస్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మైసూర్ పాలకూర పప్పు అనేది రెడీ అయిపోతుంది. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం తెలుగు హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. Thanks for watching.